అండ్ అందరికీ గత కొద్ది కాలంగా మనకు యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ సంబంధించిన భూముల వ్యవహారం హైదరాబాద్లో కొంచెం మనకు వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. అంటే సోషల్ మీడియాలో కానివ్వండి, రాజకీయ ప్రకంపనలు సృష్టిస్తూ ఉన్నాయి. యూనివర్సిటీ హైదరాబాద్ సంబంధించిన 400 ఎకరాల భూమిని రాష్ట్ర ప్రభుత్వం స్వాధీనం చేసుకోవడం, ఇన్ని రోజులు కోర్టు పరిధిలో ఉండడంతో కోర్టు ఈ భూమి రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిందని చెప్పడంతో రాష్ట్ర ప్రభుత్వం ఆ 400 ఎకరాలను లేఅవుట్లు వేసి వివిధ ప్రైవేట్ కంపెనీలకు ఇచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేస్తూ ఉంది. అయితే మనకు ఇక్కడ వివాదం చేయాల్సినటువంటి అవసరం ఏంటని చెప్పుకుంటే, ఇక్కడ పక్షి జాతులు ఉన్నాయి, అలాగే అక్కడ కొన్ని కొన్ని చెట్లు ఉండడం, ఆ తర్వాత కొన్ని కొన్ని జంతువులు ఉండడం కూడా ఉంటాయి. మామూలుగా యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ అనేటువంటి దాదాపు ఒక 1500 ఎకరాలు విస్తరించి ఉంటుంది. అయితే ఇక్కడ ఈ యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ ఉన్నటువంటి ల్యాండ్ అంతా కూడా అది యూనివర్సిటీ పేరు మీద లేదు, అదంతా కూడా రాష్ట్ర ప్రభుత్వం పేరు మీదనే ఉంది. అయితే చిన్న వివాదం కూడా ఏంటంటే, ఈ 400 ఎకరాన్ని గత ప్రభుత్వం చంద్రబాబు హయాంలో 2003లో వేరే వారి ఒక ప్రైవేట్ సంస్థకు అప్పగించడం జరిగింది. కానీ ఆ కంపెనీ వారు అక్కడ ఎలాంటి వ్యాపార కార్యకలాపాలు నిర్వహించకపోవడంతో ఆ భూమి అనేటువంటి రాష్ట్ర ప్రభుత్వం తిరిగి స్వాధీనం చేసుకోవడం జరిగింది. అయితే దీన్ని ఆ సంస్థ కోర్టుకు వెళ్ళడం, ఆ తర్వాత కోర్టు కూడా ఆ భూమి రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పి మనకు తీర్పు ఇవ్వడం జరిగింది. ఫైనల్ తీర్పు అయితే మనకు రావడం జరిగింది. అయితే వివాదం ఏంటంటే, ఇక్కడ 400 ఎకరాల భూమిని చదును చేస్తే పెద్దగా జరిగే నష్టం అయితే ఏం లేదనుకుంటా. ఎందుకంటే ఆ 400 ఎకరాల్లో దాదాపు ఒక 10,000 కోట్ల రూపాయల ఆస్తి మనం క్రియేట్ చేయగలుగుతాం. ఎందుకంటే ఇక్కడ వివిధ IT కంపెనీలు రావడం ద్వారా ఇక్కడ ఉపాధి అవకాశాలు పెరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే హైదరాబాద్, మాదాపూర్, ఈ గచ్చిబౌలి ఏరియాలలో కొన్ని కొండల ప్రాంతం, గుట్టల ప్రాంతం. 10, 15, 20 ఏళ్ళ క్రితం చెప్పుకుంటే ఎక్కువ కొండలు ఉన్న ప్రాంతం. కానీ ఇప్పుడు సాఫ్ట్వేర్ IT హబ్బుతో నిండిపోయినాయి, కమర్షియల్ కాంప్లెక్స్లతో నిండిపోయినాయి. అంటే పర్యావరణాన్ని మనం ప్రేమించాలి, కానీ అక్కడ ఆ హెచ్సియు పరిసర ప్రాంతాలు మరీ అంత పెద్దగా అయితే లేదు అడవి. జస్ట్ అవి అన్నీ కూడా చెట్లు మొలిచినాయి, చిన్న చిన్న చెట్లే, అవి పెద్దగా అయితే కనిపించట్లేదు. మనం ఏదైనప్పటికీ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి దీన్ని మనం స్వాగతించాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే గత ప్రభుత్వం కూడా చాలా రకాల భూములను వేలం వేయడం జరిగింది. కొన్ని వేల ఎకరాల భూములను కోకాపేట కానివ్వండి, శేరిలింగంపల్లి, లింగంపల్లి, తర్వాత రాజేంద్ర నగర్, మియాపూర్, ఈ చాలా ఏరియాలో కొన్ని వేల ఎకరాల భూములను రాష్ట్ర ప్రభుత్వం వేలం వేయడం జరిగింది. కొన్ని దాదాపుగా గత ప్రభుత్వం telangana రాష్ట్రం వచ్చినప్పటి నుంచి 10 ఏళ్ల పాటు 10-15 వేల ఎకరాలు హైదరాబాద్ చుట్టుపక్కల వేలం వేయడం జరిగింది. ఈ హైదరాబాద్ సంబంధించినటువంటి ఈ ల్యాండ్స్ 400 ఎకరాలు ఉందో సెంట్రల్ యూనివర్సిటీ, దీన్ని కూడా వేలం వేయాలని ఈ ప్రభుత్వం నిర్ణయించింది. ఇక్కడ వేలం వేస్తే కొన్ని IT companies వస్తాయి, చుట్టుపక్కల ఉన్న ఇంకా కొంచెం గ్రోత్ జరుగుతుంది, ఉపాధి అవకాశాలు పెరుగుతాయి. పెద్దగా పర్యావరణం పెద్దగా జరిగే నష్టం అయితే ఏమి ఉండదు. ఎందుకంటే మరి అంత పెద్దగా అయితే అక్కడ అడవి ఏం లేదు, జస్ట్ చిన్న చిన్న చెట్లే ఉన్నాయి. దీన్ని కొంతమంది రాజకీయ నాయకులు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తూ ఉన్నారు. సరైన నిర్ణయం కాదు. ఎందుకంటే మనం చేసేటువంటి పని మంచి పని ఇది. దీన్ని భావి తరాలకు ఉపయోగపడుతుంది. ఇక్కడ కంపెనీలు రావడం ద్వారా, ఇక్కడ ఉపాధి అవకాశాలు పెరగడం ద్వారా కొన్ని లక్షల మంది ఈరోజు హైదరాబాద్కి వలస వచ్చి బతుకుతారు. ఇంకా మన అన్ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేసే వాళ్ళం అవుతాం. కాబట్టి దీన్ని మన అందరం కూడా రాష్ట్ర ప్రభుత్వానికి మనం సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉన్నది. ఇక్కడ మనం రాజకీయాలు చేయాల్సిన అవసరం లేదు. ఇది.